అమెరికా అధ్యక్షులు డొనాల్డ్ ట్రంప్ అత్యుత్సాహం అనేక సమస్యల్ని తెచ్చిపెడుతూ ఉంది. పహల్గాం ఉగ్రదాడి తర్వాత, ఆపరేషన్ సింధూర్ ప్రారంభమైన తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణం ఏర్పడింది. ఆ సమయంలో ట్రంప్ భారత్ పాకిస్తాన్ యొక్క యుద్ధాన్ని నివారించారని, ఈ రెండు దేశాల యొక్క వాణిజ్య సంబంధాల విషయంలో ఒత్తిడి తీసుకొచ్చి నివారించగలిగానని మొదటిసారిగా ప్రపంచానికి తెలియజేశాడు. ఈ విషయం భారత ప్రధానం లేక పాకిస్తాన్ అధ్యక్షులో చెప్పాలి, లేదా ఇద్దరు కలిసి సంయుక్తంగా చెప్పాలి. కానీ వీరిద్దరు చెప్పకముందే ప్రపంచానికి ట్రంప్ అత్యుత్సాహంతో తానే మధ్యవర్తిత్వం వహించి యుద్ధాన్ని నివారించగలిగాను, రెండు అణ్వస్త్రాలు ఉన్న దేశాల మధ్య యుద్ధాన్ని నివారించగలిగానని చాలా గొప్పగా ప్రకటించారు. అది భారతదేశంలో చాలా రాజకీయ దుమారానికి దోవతీసింది. 1971లో బంగ్లాదేశ్ ఏర్పాటు విషయంలో ఇందిరాగాంధీ తీసుకున్న చొరవ, ధైర్య సాహసాలు, ఆనాడు అమెరికా యుద్ధం ఆపాలని పెద్ద ఎత్తున ఒత్తిడి తీసుకొచ్చిన దాన్ని లెక్క చేయకుండా ముందుకెళ్ళి బంగ్లాదేశ్ ఏర్పాటుకి భారత ప్రధాని ఇందిరాగాంధీ ఎలాంటి చొరవ తీసుకుందో భారత ప్రజలకు తెలుసు. ఈరోజు రాహుల్ గాంధీ ఆ విషయాన్ని గుర్తు చేస్తూ ఆనాటి ప్రధాని ఇందిరాగాంధీకి ఉన్న ధైర్య సాహసాలు మోడీకి లేకపోయినాయి, ట్రంప్ మధ్యవర్తిత్వంతో యుద్ధాన్ని మధ్యలోనే ఆపారని చెప్పని రాహుల్ గాంధీ చెప్పడం చూశాం. మోడీ పదే పదే భారతదేశం ఏ మధ్యవర్తిత్వాన్ని అంగీకరించదు, మా దేశ సార్వభౌమాధికారాన్ని కాపాడుకునే బాధ్యత మా మీద ఉంది, పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ని భారత భూభాగంలో కలుపుకోవటమే మా లక్ష్యంగా ఉన్నాం, ట్రంప్ యొక్క మధ్యవర్తిత్వం ద్వారా యుద్ధం ఆగలేదు, పాకిస్తాన్ భారతదేశం యొక్క ద్వైపాక్షిక సంబంధాలతో ఇద్దరం కలిసి మాట్లాడుకొని యుద్ధాన్ని ఆపగలిగామని పదే పదే చెప్తూ ఉన్నాడు. కానీ అదే సమయంలో ట్రంప్ కూడా అనేక సందర్భాల్లో ఎక్కడ అవకాశం ఇస్తే అక్కడ నేను భారత్ పాకిస్తాన్ యొక్క యుద్ధాన్ని నివారించగలిగానని చెప్తా ఉన్నాడు.
ఇటీవల కాలంలో ట్రంప్ ఇరాన్ మీద కూడా అలాంటి మాటలే మాట్లాడుతున్నాడు. ఇరాన్ అధ్యక్షుడు ఖొమేని ఎక్కడున్నాడో మాకు తెలుసు, కానీ ఆయన ఏం చేయం అని ఇలాంటి మాటలు చెప్పడం, దానికి ఇరాను చాలా గట్టిగా స్పందించటం, ఇరాన్ ఎవరికి లొంగదు, ఇరాన్ ఓటమి సాధ్యం కాదు అని చాలా స్పష్టంగా చెప్పడం చూస్తున్నాం. ట్రంప్ అనేక సందర్భాల్లో చాలా సులువుగా అటు అంతర్జాతీయ విషయాలు కానీ లేక అమెరికా విషయాల్లో కానీ మాట్లాడటం చూస్తూ ఉన్నాం. కెనడాని 51వ రాష్ట్రంగా మార్చుకుంటామని ఇలాంటి అనేక మాటలు వారి నోటి నుంచి వస్తూ ఉన్నాయి. ఇది ట్రంప్ యొక్క రాజకీయ వ్యూహానికి మంచిది కాదని Jana chaitanya vedika భావిస్తుంది. మోడీ ఈ రోజుకైనా స్పష్టంగా చెప్పాడు, ట్రంప్ యొక్క మధ్యవర్తిత్వంతో మేము యుద్ధాన్ని ఆపలేదని. కానీ పాకిస్తాన్ మాత్రం చాలా స్పష్టంగా ట్రంప్ చొరవతోనే యుద్ధాన్ని ఆపగలిగామని పాకిస్తాన్ ప్రకటించడం చూస్తున్నాం.